Welcome to Rajaneethi. Y S R Congress party అధికారం కోల్పోయిన జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు పదవీచ్యుతుణ్ణి చేసినప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాజధాని amaravati మీద మాత్రం వాళ్ళ కక్షపూరిత ధోరణి ఇంకా మారల. చాలా అడ్డగోలుగా విమర్శలు చేయించటం, వాళ్ళ పత్రిక భారతిరెడ్డి నడుపుతున్న సాక్షి పత్రికలో amaravati మీద విష ప్రచారం చేస్తూనే ఉన్నారు. ఇదంతా కూడా గమనించాలి, రాష్ట్ర ప్రజలు గమనించాలి, ముఖ్యంగా గుంటూరు జిల్లా ప్రజలు, కృష్ణా జిల్లా ప్రజలు కూడా గమనించాలి. ఎందుకంటే వీళ్ళకి ఈ ప్రాంతం మీద ఎంత వ్యతిరేకత ఉందో, ఈ ప్రాంతాన్ని అణగదొక్కాలని ఎంత కసిగా ఉన్నారో ఈ రాతలను బట్టి మనకు అర్థమవుతుంది. వాళ్ళు జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతిని పాడుపెట్టాడు, అమరావతిని నాశనం చేశాడు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ అమరావతిలో పనులు మొదలుపెట్టింది. అంతకుముందు పదివేల కోట్ల పనులు, విలువైన పనులు చేస్తే మొత్తాన్ని నాశనం చేశాడు, ప్రజాధనం దుర్వినియోగం చేశాడు. చిట్టడవిలా మారిన అమరావతిని మళ్ళీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ రోడ్లు వేయటం, ఆ కంపంతా కూడా తొలగించటం, ఇలాంటి పనులు చేస్తూ ఉంది. కొన్ని వందల కోట్ల ప్రజాధనం ఖర్చు పెట్టి రాజధానిలో సచివాలయ భవనాల కోసం, ఐకానిక్ టవర్ల కోసం పునాదులు వేస్తే ఆ బేస్మెంట్లోకి నీళ్లు వెళ్ళిపోతే ఆ నీళ్లు తోడకం పని కూడా మొదలుపెట్టారు. అంటే వీళ్ళ నిర్వాకాలు ఎలా ఉన్నాయో చూడండి, అన్నింటినీ పాడుపెట్టేశారు. అంటే పునాదుల దాకా తీశారు, దాదాపుగా పైకి వచ్చేసిన భవనాలని నిర్మాణం ఆపేశారు. ఐదేళ్ల పాటు అట్లాగే నీళ్లలో నానిపోయినాయి అవి. అలాంటివన్నీ కూడా సరిచేస్తున్న సమయంలో మళ్ళీ amaravati మీద విషం కక్కడం మొదలుపెట్టింది ఈ సాక్షి. విజయవాడలో వరదలు వచ్చి విజయవాడ మునిగిపోతే amaravati మునిగిపోయిందని రాశాయండి. గత వందేళ్లలో కృష్ణానదికి ఎప్పుడు రానంత వరదలు వచ్చినా కూడా amaravati మునగలేదు, అమరావతిలో పొలాలు మునగలేదు, ఊళ్ళు మునగలేదు. కానీ amaravati మునిగిపోయిందని రాశాడు. ఇవాళ వాస్తవం మాట్లాడితే ఏ రాజధాని మునగట్లా? చెన్నైలో నాలుగు రోజులు వర్షాలు పడ్డాయంటే మొత్తం మునిగిపోతుంది. హైదరాబాద్లో నాలుగు రోజులు ఆకుండా వర్షం పడితే మూసీ నదిలో కొట్టుకొచ్చేస్తుంది హైదరాబాద్. బాంబేలో అదే పరిస్థితి. ఏ నగరంలో కూడా బాగలేదు. కానీ అమరావతిలో ఏ ఊరు కూడా మునగల, ఎంత భారీ వర్షం కురిసినా కూడా. అయినా కూడా సాక్షి తప్పుడు రాతలు రాస్తానే ఉంది. పైగా ఈ పనులు మొదలు పెట్టడానికి టెండర్లు పిలిస్తే ఈ జగన్మోహన్ రెడ్డి అనేవాడు అర్ధాంతరంగా ఆపేసి ప్రజాధనం దుర్వినియోగం చేసిన భవనాలను మళ్ళీ నిర్మించడానికి టెండర్లు పిలిస్తే అప్పటికి ఇప్పటికీ రేట్లు పెరిగినాయి. ఐరన్ రేటు పెరిగింది, సిమెంట్ రేటు పెరిగింది, ఇటుక పెరిగింది, అన్నీ పెరిగినాయి. మ్యాన్ పవర్ కాస్ట్ కూడా పెరిగింది. ఇంత పెరిగాయి కాబట్టి టెండర్లో ఇరవై నుంచి ముప్పై శాతం ఎక్సెస్ పెంచారు అప్పటికి ఇప్పటికి. దానికి అది ఒక దోపిడీ అని నారాయణ ఆధ్వర్యంలో, మున్సిపల్ మంత్రి నారాయణ ఆధ్వర్యంలో దోపిడీ చేస్తున్నారని చెప్పి అడ్డగోలు రాతలు రాశారు. యాక్చువల్గా వీళ్ళ నిర్వాహకం మూలంగా అది ఆ భారం పెరిగింది.
అది ప్రభుత్వం మోస్తుంది ఇప్పుడు. అలాగే ఈ ప్రభుత్వం amaravati కొండవీటి వాగు అమరావతిలోంచి వెళ్తుంది. అక్కడ వాగు పొంగినప్పుడు ఆ పరిసర ప్రాంతాలు మునిగిపోతాయి కాబట్టి ఆ వాగు వరదను నివారించడానికి గతంలో కొండవీటి వాగు మీద లిఫ్ట్ ఒకటి పెట్టి అక్కడి నుంచి కృష్ణానదిలోకి వాటర్ కొట్టేట్టు ఎక్కువ వరద వచ్చినప్పుడు ప్లాన్ చేసింది. ఆ పథకం నడుస్తుంది. దాన్ని కూడా ఆపేశారు వీళ్ళు. వర్షాలప్పుడు అంటే కొండవీటి వాగు పొంగితే రాజధానిలోకి నీళ్లు వస్తే నీళ్లు మునిగింది రాజధాని అని చూపించడానికి వరద వచ్చినప్పుడు ఆ లిఫ్ట్ను కూడా ఆన్ చేయలేదు వీళ్ళు. అలాంటి దుర్మార్గులు వీళ్ళు. ఇప్పుడు ప్రభుత్వం కొత్తగా తాజాగా కూడా ఇంకో మూడు నాలుగు లిఫ్ట్లు ఏవో పెట్టాలని, చిన్న చిన్న వాగులు ఉంటే వాటి మీద కూడా లిఫ్ట్లు పెట్టాలి. అలాగే నీరుకొండలో, శాఖమూరులో, కృష్ణాయపాలెంలో ఒక మూడు రిజర్వాయర్లు కట్టి వాటర్ స్టోరేజ్ చేయాలి అని ప్లాన్ చేస్తుంది. దానికోసం ఏడీబీ నుంచి రుణం కూడా తీసుకుంది. దాని మీద కూడా రాశారండి. వీళ్ళు ఏం రాశారో చూడండి ఒకసారి. ఫస్ట్ పేజ్లో అసలు సమస్య ముంపే, రాజధాని amaravati ముంపు నివారణకు మరో ఐదు ఎత్తిపోతల పథకాలు, ఉండవల్లి దగ్గర ఏడు వేల ఐదు వందల క్యూసెక్లు ఎత్తిపోసేలా నిర్మాణం, ఈ పథకాల డిపిఆర్ తయారీకి టెండర్ నోటిఫికేషన్ జారీ చేశారు. ఉండవల్లి దగ్గర ఇప్పటికే ఐదు వేల క్యూసెక్లు ఎత్తిపోసేలా పథకం పూర్తయింది, అయినా కానీ ముంపు ముప్పు తొలగలేదు అని చెప్పి ప్రపంచ బ్యాంక్ కూడా అదే అభిప్రాయపడింది అని చెప్పి వీళ్ళు రాశారు. పైగా వీళ్ళు వేసిన ఫోటో కూడా ఏదో మార్ఫ్డ్ ఫోటో వేసి amaravati అంతా ఇదవుతుంది అన్నట్టుగా వీళ్ళు ఫస్ట్ పేజీలో పెట్టి దాని కంటిన్యూషన్ ఐదో పేజీలో ఇచ్చారు. ఐదో పేజీలో వీళ్ళు ఏం రాస్తారంటే ఒక పెద్ద ఐదు కాలాల ఐటెం రాశారు ఐదో పేజీలో. అమరావతిలో వరద ప్రాబ్లం ఉంది, amaravati వరద నీటికి మునిగిపోద్ది, అందుకోసమే మరో ఏడు వేల ఐదు వందల క్యూసెక్లు ఎత్తిపోసేలా ఎత్తిపోతలు నిర్మించడానికి ప్రభుత్వం సిద్ధమైంది. ఏడు కిలోమీటర్ల పొడవున తవ్వే గ్రావిటీ కెనాల్ మీద నాలుగు చోట్ల ఎత్తిపోతల పథకాల నిర్మాణానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. డిపిఆర్ తయారు చేయబోతుంది. గ్రావిటీ కెనాల్స్ తవ్వుతున్నారు. లాం దగ్గర, పెద్దపరిమి దగ్గర, వైకుంఠపురం వద్ద మూడు రిజర్వాయర్లు ఏర్పాటు చేస్తున్నారని చెప్పి రాసుకొచ్చారు. రెండు వందల ఇరవై రెండు మిల్లీమీటర్ల వర్షం కురిసిన ముప్పు ఉండకూడదని ప్రభుత్వం భావిస్తుందన్నారు. అంతవరకు ఓకే. అంటే ఎట్లా ఉందంటే అవకాశం దొరికితే అవకాశం దొరికిన ప్రతిసారి amaravati మీద విషం కక్కటానికి ఈ సాక్షి రెడీగా ఉందండి. దీని వెనకాల జగన్ ఉన్నాడు, భారతిరెడ్డి ఉంది, వీళ్ళంతా కూడా amaravati పతనాన్ని కోరుకునే బ్యాచ్. కాబట్టి తక్షణం amaravati ప్రజలు, లేదంటే రాజధాని కావాలి అమరావతిలో అని కోరుకునే వాళ్ళంతా కూడా ఈ సాక్షిని బాయ్కాట్ చేయాలి. ఎవడైనా కానీ amaravati ప్రాంతంలో ఇంకా వైసీపీని సపోర్ట్ చేసేవాడు ఉన్నా అంటే వాడికి సిగ్గు, లజ్జ, చీము, నెత్తురు, ఉచ్చం నీచం ఏమీ లేనట్టు లెక్క. ఎందుకంటే ఈ పేపర్ అంత వ్యతిరేకి అమరావతికి. ఆ ప్రాంత రైతులు కావచ్చు, ఆ ప్రాంత రైతు కూలీలు కావచ్చు, ప్రజలు కావచ్చు, అన్ని కులాల వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. మన నాశనాన్ని కోరుకుంటున్న జగన్మోహన్ రెడ్డిని మనం ఎందుకు ఆదరించాలి, మనం ఎందుకు నాశనం చేయకూడదు? మనల్ని నాశనం చేయాలని ప్రయత్నిస్తున్న జగన్మోహన్ రెడ్డికి రెడ్ మార్క్ చెప్పాలనే ఆలోచన అందరిలో రావాలి.
Like, share and subscribe to Rajaneethi channel.